హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. కొత్తగా చూసేవాళ్ళు అండ్ రెగ్యులర్గా చూసేవాళ్ళు మాత్రం లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ ఇంకొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇదైతే 3 days video, కొంచెం లెంత్ ఉంటుంది, చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో, కంటిన్యూ అయితే చూడండి. ఇంకా ఇక్కడ వీడియో వచ్చేసి అయితే మొన్నటి వీడియో అన్నమాట ఇది. అంటే వెనస్డే రోజు వీడియో ఇదైతే. ఇక్కడైతే అంటే 2 days video ఒకటే రోజు ఇదే వ్లాగ్లో పెడుతున్నాను అన్నమాట నేను. సో ఇంకా ఆ రోజు అయితే మా పాప కొంచెం తగ్గిందన్నమాట. సో ఇంకా మార్నింగ్ లేచి బట్టలు అయితే ఉతికేసుకున్నాను. అంటే ఆమె లేవకముందే ఇవన్నీ పనులు అయితే చేసేసుకుంటున్నాను నేను. బట్టలు ఉతికైతే వేసేసుకున్నాను. మళ్ళీ లేస్తే పని చేయనిస్తో లేదో అని చెప్పేసి బట్టలు అయితే ఉతికేసి తర్వాత ఆమె లేచిన తర్వాత గిన్నెలు అవి కడుక్కొని ఇంకా తర్వాత మాపైతే వేస్తున్నాను అన్నమాట ఇక్కడైతే నేను. సో ఇంకా మా వామిటింగ్ మోషన్స్ అవుతున్నాయి కదా 3 days. So ఇంకా అప్పటి నుండి ఏమంటారు డల్ అయిపోయింది బాగా.
అందరినీ తీసుకెళ్లి జైల్లో తగలేయండి.
సో ఇంకా వామిటింగ్స్ మోషన్స్ ఇల్లంతా ఎట్లా అవుతుందని చెప్పేసి ఇక మంచి డెటాల్ వేసి అయితే చేస్తున్నా. మళ్ళీ తనే తిరుగుతుంది కదా, మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్షన్ అవుతుంది అని చెప్పేసి మొత్తం డెటాల్ వేసి అయితే మొత్తం క్లీన్ చేస్తున్నా అనమాట మంచిగా.
అందరికీ ఒకే శిక్ష
లేకపోతే మొత్తం ఆడుకుంటుంది కదా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట మంచిగా. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ డెటాల్ వేసి ఇల్లు క్లీన్ చేసుకోవాలి. లేకపోతే కింద పడింది మనకు తెలియకుండానే అప్పుడప్పుడు తింటారు కదా, మళ్ళీ అదే ఇన్ఫెక్షన్ వస్తుంది. అందుకని చెప్పేసి మొత్తం డెటాల్ వేసి క్లీన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అయితే చేస్తున్నాను అన్నమాట ఇక్కడైతే. సో ఇంకా రోజైతే హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. దీని ముందు రోజు 2 days ముందు రోజు హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్ అయితే అట్లా అన్నాడు. ఇంకా చెప్పాను కదా ముందు వీడియోలో, ఎండలు అయితే తిప్పకండి అమ్మ అసలు పిల్లల్ని, ఎండాకాలం ఎండ అయితే చాలా ఉందంట ఈసారి, ఎండలో తిప్పకండి, మరీ అర్జెంట్ ఉంటే తప్ప బయటకైతే వెళ్ళకండి. చిన్నపిల్లల విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి అని మాత్రం చెప్పిండు అన్నమాట. సో ఇంకా కోకోనట్ వాటర్ తాగించండి, అంటే మంచి ఫుడ్ పెట్టండి, ఇంకా వేడి చేసే ఫుడ్ ఏం పెట్టకండి అట్లా అని చెప్పిండు అన్నమాట. ఇంకా మజ్జిగన్నం మాత్రమే తినిపించండి పిల్లలకి అని చెప్పాడు అన్నమాట. సో ఇంకా మెడిసిన్ అయితే రాసిచ్చాడు, కొంచెం అయితే తగ్గింది. ఇది అయితే 9:30 అవుతుంది, పడుకుంది పాప. అందుకని చెప్పేసి అటు ఇటు జరుపుకుంటూ క్లీన్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా తర్వాత పాప పడుకుంది. సో ఇంకా నేను ఇంకా దోశ వేద్దామని చెప్పేసి దాంట్లోకి క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను అన్నమాట. సో నైటే దోశ పిండి పట్టేసుకున్నాను. ఇంకా అంటే మా పాపకు దోశ పిండి కొంచెం మంచిగా తింటుంది, ఏం తినట్లేదు కదా, కనీసం అదన్నా తింటుంది అని చెప్పేసి దోశ పిండి పట్టినా అన్నమాట. సో ఇక మాకైతే క్యారెట్ అవన్నీ వేసి చేద్దామని చెప్పేసి చేస్తున్నా. మా పాపకైతే లేసాక ప్లెయిన్ దోశ వేద్దామని చెప్పేసి మేమైతే ఇది చేసుకుంటున్నాం అనమాట. అప్పటికి ఇంకా మా పాప లేవనే లేవలేదు.
సో ఇగో ఇక్కడైతే మేమైతే దోశ వేసేసుకుంటున్నాం అయితే. ఇంకా అవన్నీ ప్రిపేర్ చేశాను, చట్నీ అవన్నీ. సో ఇంకా మేము మా ఆయన వచ్చాడు, 9:30 అవుతుంది అప్పటికి. ఇక మా ఆయన వచ్చాడు అనమాట. ఆఫీస్కి వెళ్ళి నైట్ డ్యూటీ వెళ్ళేసి వచ్చాడు. ఇక రాగానే ఫ్రెష్ అప్ అయ్యిండు. ఇక వచ్చిన తర్వాత అందరం కలిసి టిఫిన్ చేస్తున్నాము. మా ఆయన వచ్చిన తర్వాత కూడా మా పాప లేవని లేవలేదు, ఇంకా పడుకుంది. సిరప్స్ వేస్తున్నాం కదా, మొత్తం డల్ అయిపోతుంది అన్నమాట. అంటే నీరసంగా అయిపోతుంది, ఏం తినట్లేదు. సో ఇంకా సిరప్ వేయడం వల్ల మత్తు వచ్చేస్తున్నట్టుంది, మంచిగా పడుకుంది అన్నమాట. ఇంకా లేపడం ఎందుకులే అని చెప్పేసి ఫస్ట్ మేము తిందామని చెప్పేసి వేస్తున్నాం అన్నమాట ఇక్కడ నేనైతే. సో ఇక చూడండి ఇట్లా అయితే వేస్తున్నాను. దాంట్లోకి పల్లీ చట్నీ, కొబ్బరి అయితే కొబ్బరి వేసి పల్లీ చట్నీ అయితే పట్టేసిన అన్నమాట. సో ఇదైతే ఈరోజు వీడియో అన్నమాట, అంటే ఫ్రైడే రోజు వీడియో. సో ఆ రోజు అంతే ఆపేసాను అక్కడి వరకే. ఈ రోజు అయితే ఈ వీడియో అన్నమాట. మళ్ళీ ఇది కంటిన్యూ చేశాను. పొద్దున్న లేవగానే నాతో పాటు మా పాప కూడా మొహం కడుక్కొని, చూడండి నేను ఫేస్ వాష్ చేసుకుంటే వచ్చి మొహం కడుక్కొని తుడుచుకుంటుంది అన్నమాట మంచిగా. సో మంచిగా ఉంటుంది యాక్టివ్గా అయితే నా పాప అయితే. అబ్బో తుడు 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 అయిపోయిందా తుడాడు?
Hi.
Hi
Bye.
Bye. మొఖం తుడు.
Bye.
Bye Bye.
Bye.
So చూసారు కదా ఎంత మంచిగా మొహం తుడుస్తుందో అసలు. చాలా అంటే చాలా బాగా యాక్టివ్గా ఉంటుంది. కొంచెం ఫ్రీ అయిందన్నమాట ఈరోజైతే. సో ఇంకా ఆడుకుంటుంది కొంచెం, అంటే మోషన్స్ తగ్గినాయి కొంచెం, ఇంకా వామిటింగ్స్ కూడా తగ్గినాయి అన్నమాట. ఇప్పటికైతే కొంచెం మంచిగా ఉంది, ఈరోజు మంచిగా ఆడుకుంటుంది. సో ఇంకా తన కోసం టమాటా చారు చేద్దామని చెప్పేసి టమాటాలు అయితే ఉడకబెట్టినా అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ ఈరోజు కొంచెం అంటే పుల్ల పుల్లగా పెడితే కొంచెం టేస్ట్ వస్తుంది కదా అని చెప్పేసి అయితే చేసిన అన్నమాట. టమాటాలు అయితే ఉడకబెట్టినా. ఇంకా మెయిన్ నా పాప కోసమే ఈరోజు టమాటా చారు చేసిన అన్నమాట. సో మంచిగా తినింది, పెట్టినైతే పెట్టినా అన్నమాట. ఈరోజు ఫుడ్ అయితే కొంచెం పర్లేదు, తిన్న రెండు ముద్దలు అయినా తిన్నది చాలే అనుకున్నా. ఇక నేను చేస్తుంటే మా ఆయన వచ్చేసి వీడియో అటు ఆఫ్ చేస్తున్నా ఆన్ చేస్తున్నా అన్నమాట. అట్లా చేస్తున్నా, ఇక మాట్లాడిస్తూ ఉన్నాడు పక్కకు వచ్చి. నేను వంట చేస్తున్నా. ఇక మా పాప మా ఆయన మాత్రం అక్కడ పక్కన ఆడుకుంటున్నాడు అన్నమాట. ఇద్దరు ఆడుకుంటున్నారు. అసలు 4 days నుంచి మా ఆయనకు బాగా అలవాటైంది. మా పాప నిద్రలో కూడా కలవరిస్తుంది డాడీ డాడీ అని చెప్పేసి. సో ఇక మంచిగా ఆడుకుంటున్నారు. అంటే ఈరోజు నైట్ షిఫ్ట్ వెళ్తాడు కదా, మంచిగా ఇక నిద్ర రావట్లేదు అని చెప్పేసి కూర్చున్నాడు అన్నమాట. ఇక ఆడుకుందామని చెప్పేసి వాళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. నేనేం వంట చేస్తున్నాను అన్నమాట ఇక్కడ.
చిట్టి తల్లి, మా చిట్టి తల్లి మంచిగా రెడీ అయింది ఈరోజు కదా. చిట్టి తల్లి హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ ఫ్రెండ్స్ అను.
ఎక్కడున్నావు? ఇక్కడ ఒక తిలక్ మీదకి షాడో కొట్టారు. తిలక్? అవును సార్. నీ దగ్గర గన్నుందా? అవును సార్. నేను చెప్పేది బాగా విను. రథం బయలుదేరి కాసేపట్లో టపాసులు పేలుస్తారు.
నీ పేరు ఏం పేరు చిట్టల్లి?
తప్పించుకోవడానికి ప్రయత్నించాడని వాడిని లేపే.
నీ పేరు ఏం పేరు?
సార్, ఏదో మొదటిసారి చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు.
హాయ్ కాదు, నీ పేరు తనిష్క అను.
లేపే. నువ్వు మనోడివి, ఎన్నానికి అండగానే ఉంటా. సార్, మీరు చెప్తే సరే సార్, కానీ మన ఊళ్ళో నలుగురు నాతో పాటు ఉన్నారు సార్.
తనిష్క. అన్న పేరు ఏం పేరు? తేజు.
నేను చెప్పానని రథం బందోబస్తుకు పంపించాను.
తేజు.
ఏ వెంకట్, రండి అయ్యా.
బాయ్ అంట, బాయ్ చెప్పే పనిలోనే ఉంటుంది ఏమో చిట్టల్లి.
డిఎస్పీ ఫోన్ చేసి అరుస్తున్నారయ్యా. అక్కడ రథానికి ఫోర్స్ సరిపోలేదట. ఇక్కడ ఒక తిలక్ మీదకి నలుగురు షాడోలు అని చివాట్లు పెడుతున్నారు.
ఇవాళ కొంచెం ఫ్రీ అయింది అనమాట. ఇక చూడండి మంచిగా ఆడుకుంటుంది.
ఇది ముఖ్యమే కదా. ఇవన్నీ ఆయనతో చెప్పగలమా?
పాప పిలుస్తుంది కదా,
నువ్వు వీళ్ళని తీసుకుని బయలుదేరు. మరి ఇక్కడ ఎవరుంటారయ్యా?
నువ్వు
నేనున్నానుగా, గన్నుంది, చూసుకుంటాను.
ఫ్లయింగ్ కిసి, ఫ్లయింగ్ కిసి, ఇట్లా ఇట్లా ఇగో ఇట్లా అను. ఉమ్మా, ఆ ఫోటో కానే ముద్దిచ్చేస్తుంది. డాడీ కంటే ఇపో, డాడీ కన్నా ముద్దయి, డాడీకి ఉమ్మాయి, డాడీకి ఉమ్మా.
Thank you.
Bye అంట.
బాయా ఎక్కపోదు నువ్వు బాయా. High five.
High ఫై కొట్టు, హై ఫై. షేకండి, షేకండి డాడీకి, డాడీకి నమస్తే పెట్టు, డాడీ పెట్టు. చెబాయ్ కాదు, నమస్తే, నమస్తే,
ఎక్కడ మీ పెదనాన్న?
నమస్తే, బాయ్. పౌడర్ వేసాగా అయిపోయింది. సో ఇంకా వాళ్ళిద్దరు అట్లా ఆడుకుంటున్నారు. నేనైతే ఆల్రెడీ టమాటా చారు పోపేసి అక్కడ కూర్చున్నాను అనమాట. కూర్చొని ఆ వీడియో అయితే తీసినాను. ఇక టమాటా చారు అయితే మంచిగా మరుగుతుంది. టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇక మా ఆయన వంట మొత్తం అయిపోయినాక టీ పెట్టు అన్నాడు అనమాట. మా ఆయనకు టీకి తాగడానికి టైం లేకుండా పోతుంది, అంటే టైం పాడు లేకుండా పోతుంది. 12:30కు టీ కావాలన్నాడు. ఇక సర్లే అని పెట్టేసిన. ఇక మా చిట్టి తల్లి అయితే చిప్స్ అయితే తినడం లేదు. అన్నీ చూడండి కింద ఎట్లా పడేస్తుందో. ఎన్ని డబ్బులు పెడితే అన్ని డబ్బులు పడేస్తున్నాయి పావురాలు. అంటే వాటి మీద నిల్చొని తాగుతున్నాయి, ఆ డబ్బులేమో అటు ఇటు పడిపోతున్నాయి. గోడ మీద పెడితే డబ్బా పడేసి ఏటో లేవు. ఓకేనా, డబ్బ లేదు పావురాలకు నీళ్ళు పెట్టి నీకు ఎన్నో పడేసాయి. ఇగో పావురాలు అయితే నేను ఎన్ని డబ్బులు పెట్టినా వాటి మీద నిల్చొని తాగుతున్నాయి. అన్ని డబ్బులు అటువైపు పడేస్తున్నాయి గోడ బయటికి. అవి మళ్ళీ తీయడానికి కూడా రావట్లేదు. సో ఇక మళ్ళీ కొత్తది తీసాను అనమాట. పెరుగు డబ్బా ఖాళీగా ఉంటే అది తీసేసి పెట్టినా అనమాట పావురాలకు నీళ్ళు. ఈసారి అయితే ఇక తాడు కట్టేసా, మళ్ళీ పోతే డబ్బాలు కూడా లేవు. పాపం అవి దాహం వేస్తుంది అని చెప్పేసి ఊకొస్తున్నాయి అని చెప్పేసి అయితే ఇక పెట్టినా అనమాట. ఇంకో మా చిట్టాలు చూడండి, పీట వేసుకొని చీర ఎక్కి ఎట్లా కూర్చున్నదో మంచిగా. ముద్దపప్పులు, ఓ ముద్దపప్పులు పీట వేసుకొని చీర మీద ఎక్కి కూర్చున్నావా?
నీకు అన్నీ తెలుసు కదా. బాబు ఉంటావా? బాబు ఉయ్యాల పాట పాడు. ఉయ్యాల పడతావు జాగ్రత్త. సో ఇగో ఇక్కడైతే ఇక టమాటా చారు అయిపోయింది అన్నమాట. సో మా చిత్తల్లి కొంచెం అన్న అన్నం పెడదామని చెప్పేసి పెడుతున్నా. ఇక్కడైతే ఇంకా రెండు ముద్దలు వేస్తున్నా. దాంట్లో ఒక్క ముద్ద చాలు, తిన్నా చాలు అని ఫిక్స్ అయిపోయినా అన్నమాట. ఎందుకంటే 3 days నుంచి ఏం తినట్లేదు, వామిటింగ్ చేసుకుంటుంది కదా. సో చారేసి పెడితే కొంచెం తింటా అని చెప్పేసి ఒక్క ముద్ద తిన్నా చాలు అని చెప్పేసి ఇంకా పెట్టడానికి అయితే బయటకు వచ్చినా అన్నమాట ఇంక నేను. సో పావురం చూసారా, అట్లా నీళ్ళు పెట్టినా లేదో నేను అన్నం వేసుకొచ్చేలో బయటకు వచ్చేసింది అన్నమాట. అది ఎప్పటి నుంచో దాహంతో ఉందేమో తెలియదు కానీ, అంటే నేను డబ్బా చూసుకోలేదు, కింద పడిపోయింది. నిన్న నుంచి చూసుకోలేదు, అసలు చూసుకున్న అయిపోతుండే. ఇక ఈరోజు చూసుకుంటే డబ్బా లేదు, అందుకని చెప్పేసి నీళ్ళు పెట్టినా. ఇక పెట్టగానే తాగడానికి వచ్చింది మా పావురం అయితే. ఇంకా తర్వాత మా చిత్తలికి అయితే అన్నం పెట్టిన, ఒక ముద్ద అయితే అన్నం తినేది, ఒకటి రెండు ముద్దలు అయితే ఇక చాలే అనుకున్నా. మళ్ళీ ఎక్కువ పెడితే వామిటింగ్ చేసుకుంటుంది అని చెప్పేసి ఎక్కువ పెట్టలేదు అన్నమాట. సో ఇక అప్పటికి 2 అవుతుంది టైము. ఇక మా ఆయననేమో మనం కూడా తిందాం ఆకలి అవుతుంది అని చెప్తే, సో టమాటా చారు చేసినావు కదా, ఉత్తి చారు ఏం తింటాంలే అని చెప్పేసి ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి చేస్తున్నాను అనమాట. మా 2 ఎగ్స్ అయితే పగలగొట్టి దాంట్లో కొంచెం ఉప్పు, పచ్చిమిర్చి, ఆనియను, కారం అన్నీ వేసి ఇవి మాత్రమే వేసి అయితే ఇంకా నేను ఆమ్లెట్ వేస్తున్నా. మా ఆయనకి ఇట్లా వేస్తేనే చాలా ఇష్టము. సో ఇంకా అట్లా చేద్దామని చెప్పేసి చేస్తున్నాను అన్నమాట. కొంతమంది దాంట్లో ధనియా పొడి అది ఇది వేస్తారు, నాకు అస్సలు నచ్చదు. సో ఇవి మాత్రమే వేసేసి అయితే నేను ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఇక్కడ మా ఆయన ఇట్లా ఉత్తి చారులు వేస్తే అస్సలు అన్నం తినడు. దాంట్లో ఒక ఆమ్లెట్ అని ఉండాలి, లేకపోతే కర్డ్ చిల్లీస్ అని ఉండాలి, లేకపోతే పాపడ్స్ అని ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా కర్డ్ చిల్లీస్ ఉన్నాయిలే కానీ ఊరికే ఏం తింటలే అని చెప్పేసి ఇట్లయితే ఆమ్లెట్ అయితే వేస్తున్నాను అన్నమాట. నేనైతే ఆమ్లెట్ అయితే ఇట్లనే వేయించుకుంటా, మరీ అయితే మాడగొట్టను. నాకు ఇట్లా అంటేనే చాలా ఇష్టం. మా ఆయన కూడా ఇట్లయితేనే తింటాడు. ఇక మా ఆయన ఇక చల్లగా అయితే అస్సలు తినడు, దాన్ని వేడిగా ఉంటేనే తింటాడు. చల్లగా ఉన్నప్పుడు మాత్రం ఇక కొంచెం చల్లగైనా తిననే తినడు. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా తినేయమని చెప్పినా నేనైతే. ఇక అది అయిపోయింది, ఒకటైతే అయిపోయింది, ఇంకొకటైతే వేస్తున్నాను అనమాట. మా ఆయనకు ఒకటి నాకు ఒకటైతే వేసుకున్నాం ఇంకా మేమైతే. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓన్లీ ఆనియను, మిర్చి, ఇంకా కరివేపాకు అవి వేసుకోండి. నేను కరివేపాకు కూడా వేయలేదు ఎందుకని చెప్పేసి, అవి మాత్రమే వేసుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. అంటే మేము రెగ్యులర్గా వేసుకునేది, ఎప్పుడు వేసినా ఇట్లనే వేస్తాను నేనైతే. ఇంకా ఇగో ఇక్కడైతే సాయంత్రం అవుతుంది టైము. ఇక మా చిట్టి తల్లి అయితే తినేసి పడుకుందన్నమాట. 5 అవుతుంది టైం ఇక్కడ. ఇక లేచింది, 2 అవర్స్ మంచిగా పడుకుంది. పడుకొని లేచిన తర్వాత ఇక మా ఆయన కూలర్లో నీళ్లు పడుతుంటే పోయి చుట్టూ తిరుగుతూ ఉంది అన్నమాట. ఆయన చుట్టూ తిరుగుతూ ఉంది ఏం చేస్తున్నా అని చెప్పేసి. మా ఆయననేమో నీళ్ళు పడుతున్నాడు, నేను వీడియో తీస్తుంటే నన్ను తీయకు నాకు సిగ్గు అవుతుందా అంటున్నాడు.
ఇంకా తర్వాత ఇగో నీళ్ళు రావట్లేదు, ఎందుకని చెప్పేసి అంటే ఎక్కువ రావట్లేదు, వెనకాల అసలు తడవనే తడవట్లేదు కూలర్కి. సో ఎందుకు రావట్లేదు అని చెప్పేసి ఆ వాటర్ వచ్చే దాంట్లో ఏమైనా ఇరుక్కుపోయిందేమో అని చెప్పేసి తీస్తున్నాడు అన్నమాట. ఓపెన్ చేసి తీస్తే కనబడుతుంది అని చెప్పేసి తీస్తున్నాడు, కానీ ఏం లేదు, మంచిగానే ఉంది. తర్వాత దాన్ని అటు చేసి ఇటు చేసి కొన్ని వాటర్ ఎక్కువ వచ్చేలాగా అయితే చేసిండు అన్నమాట. ఇక్కడ
కటికి మాట్లాడుద్దట.
ఏ ఊరు పోతున్నావు డాడీ?
చింతల కంటే ఇయ్యే.
ఇక చెల్లి చూడు ఎట్లా చూస్తుందో, చెల్లి చూడు ఎట్లా చూస్తుందో.
ఇస్తాను ఇయ్యే అలుగుతుంది.
నువ్వు మాట్లాడతలే మరి.
ఇయ్యి, తీసుకో, ఫోన్ తీసుకో, తీసుకో, మాట్లాడు అన్నతో.
ఇట్లా కాదు, ఇట్లా అన్న వీడియో కాల్ మాట్లాడుతాను.
అన్న పిలు, అన్న పిలు, పిలు, ఇటు మాట్లాడు, అన్నతో మాట్లాడు.
అక్కడ కాదు, అన్న ఏడ మాట్లాడుతున్నావు
అన్న ఏడున్నాడు? ఇగో ఇక్కడ ఉన్నాడు, ఫోన్లో మాట్లాడు. గట్టి గుంజక కాకపోతాను.
వేసుకున్నావు మరి. అటు ఆ కొమ్ము ఇటు, ఆ కొమ్ములు, ఇక మమ్మీ కొమ్ములు, ఈ అటొ కొమ్ము ఇటు కొమ్ము పెట్టింది మమ్మీ.
అబ్బా
నోటితో పట్టుకోకూడదు.
ఇగో జుట్టు బాగుందన్నది, బాగుందా? చాలా రోజుల తర్వాత రెండు జుట్లు వేసుకున్నాయి. ఇక వేసుకోవాలనిపించింది, మంచిగా వేసుకున్నా. చూడండి బాగున్నాయి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెనక్కి పోతున్నాయి అంటే వెనక్కి జుట్టు వేసి వేసి ఇవి కూడా వెనక్కి పోతున్నాయి అన్నమాట. వెనక్కే పోతున్నాయి మొత్తం. బాగుంది ఫేస్.
సో ఇంకా ఇక్కడైతే 6:37 కావస్తుంది అనమాట. 2 days నుంచి బట్టలే మడతేయట్లేదు. నిన్న ఉతికినా అట్లనే పెట్టినా, అసలు వీలు కాలేదు మడతేయనికి. నేను ఎంత పనైనా చేస్తా కానీ నాకు బట్టలు ఉతికి మడత పెట్టాలంటే మాత్రం కోపం వస్తుంది నాకైతే, అసలు చికాకు వస్తుంది. కానీ తప్పదు కదా, చేసుకోవాలి కదా. కానీ రోజు రోజు ఉతికేస్తూనే ఉంటా బట్టలు, నేనైతే అస్సలు పెట్టుకోను. ఎప్పుడో బాగా పని ఉంటుంది తప్ప అసలు బట్టలు ఉతికే అంటే బట్టలు అట్లా ఉతకకుండా మాత్రం అస్సలు పెట్టను. కంపల్సరీ డైలీ డైలీ ఉతికేస్తాను. లేకపోతే ఇక నలుగురం ఉన్నాం కదా, పిల్లలు 2 సార్లు స్నానం చేస్తారు, అందరం 2 2 టైమ్స్ స్నానం చేస్తాం కదా, పొద్దున సాయంత్రము. సో ఇంకా అందుకని చెప్పేసి డైలీ డైలీ ఉతికేసుకుంటాను నేనైతే, అస్సలు పెండింగ్లో పెట్టుకోను. ఇక నిన్న ఉతికేసిన సాయంత్రం తీసిన అట్లే పెట్టినా, అసలు మడతేయడానికి వీలే అవుతలేదు. ఈరోజు కూడా ఉతికేసి అన్నీ కలిపి తీసి మడతేసి పెడుతున్నాను అన్నమాట. సో అక్కడ చూసి నేను అంటే జెంట్స్ మాత్రం ఏమనుకోకండి వీడియో చూసేవాళ్ళు. సో నేను ప్యాంట్ వేసుకోలేదు అనుకుంటున్నా, వేసుకున్నాను నేను. అంటే మా పాపకు స్నానం చేపిద్దామని చెప్పేసి నీళ్ళు పెట్టినా అనమాట. సో అప్పుడే వాష్రూమ్ అయింది, ఇంకా తడుస్తుందేమో అని చెప్పేసి అట్లా పైకి పెట్టుకున్నా అంతే.
సో ఇంకా ఇక్కడైతే నేనైతే ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. మధ్యాహ్నం టమాటా చారు చేసాను, దాంట్లో ఆలు ఫ్రై అయితే బాగుంటుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. ఇది దీంట్లో ఆనియన్ వేయకుండా చేసిన, అంటే ఆనియన్ వేస్తే మెత్తగా అవుతుంది కదా, ఆనియన్ వేయకుండా చేస్తే కొంచెం క్రంచీగా అవుతుంది, చారులోకి బాగుంటుంది అని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట. ఇట్లయితే చాలా బాగుంటుంది అన్నంలోకి.
సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. సో చూసారు కదా మొత్తం. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.